ఎన్నికలు అయిన అనంతరం ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గ ప్రజలు చాలా భయపడ్డారు. అంతకుముందు సాగిన దుర్మార్గపు పరిపాలన, దాడులు అవన్నీ చూసి అధికారం మార్పిడి జరగటంతో ఇక్కడ తీవ్రంగా భారీ ఎత్తున విధ్వంసం జరుగుతుందన్నారు. కానీ మా నాయకుడి ఒక్క మాటతోటి ఈరోజు కార్యకర్తలందరూ కూడా సంయమనం పాటిస్తూ నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమం వైపు చూస్తూ ఏ ఒక్కరిని కూడా వారిలాగా వేధింపులు సాధింపులు చేయకుండా పనిచేస్తా ఉంటే ఈరోజు వైసీపీ వాళ్ళు వాళ్ళ నాయకుడి ప్రోద్బలంతో హత్యలు చేసే స్థాయికి దిగజారారు. ఒక్కటి ఆలోచించాలి, వైసీపీ నాయకులకు కూడా చెప్తున్నాను, ఆ అధికారం మీకున్న అధికారమే మాకు ఉంది, మీకన్నా ప్రజాబలం మాకుంది. ముప్పై మూడు వేల మూడు వందల పద్దెనిమిది ఓట్లతో నిన్ను ఓడించారు. అయినప్పటికీ సంయమనంగా సహనంగా ఎందుకు వ్యవహరిస్తున్నాం? పల్నాడు అభివృద్ధిలో వెనకబడింది, ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గం. ఇరవై ఏళ్లు పరిపాలన చేస్తే నాలుగు సిమెంట్ రోడ్లు ఊర్లకు వేసిన పరిస్థితి లేదు, మంచినీటి సమస్యను తీర్చిన పరిస్థితి లేదు. ఊర్లలో రోడ్లన్నీ గుంతలు పడితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటి గుంతల్ని పూడ్చి మళ్ళీ రోడ్లు వేసే కార్యక్రమం చేపట్టాం. ఇక్కడ ప్రజలకి కావాల్సిందే అభివృద్ధి అనే ఒక ఆలోచనతోటి అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తా ఉన్నాం. రఫా రఫా అంటూ కారుకూతలు కూస్తే నాలుకలు కోసే పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మేము చాలా ఓపికగా చెప్తూ వస్తా ఉన్నాం, ఈ ప్రాంతంలో అలజడులు సృష్టించాలి, ఫ్యాక్షనిజానికి రక్తం పారించాలనే ఆలోచన చేస్తే ఎంతటి వాడైనా చెప్పకూడదు వెనక తప్పదని కూడా చెప్తా ఉన్నాం.